హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణ congress సర్కారు ఏర్పడి ఏడాది గడుస్తోంది. తెలంగాణలో congress సర్కారు ఏర్పడినప్పటికీ తెలంగాణలో ఉన్న ఈ congress సర్కార్కి కొంత tdp ఫ్లేవర్ ఉన్నమాట నిజం. tdp ఫ్లేవర్ తెలంగాణ congress ప్రభుత్వంలో కనపడుతోంది అని బయట వాళ్ళు కాదు, congress పార్టీకి సంబంధించిన నాయకులు కూడా చాలా సందర్భాల్లో ఆఫ్ the record మాట్లాడుతూ ఉంటారు. అంతేకాదు, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ తెలంగాణలో అసలు ఎన్నికల్లో పోటీ చేయలేదు. పోటీ చేయకుండా ఆ పార్టీ కాస్తో కూస్తో బలంగా ఉన్న ఖమ్మం జిల్లా లాంటి ప్రాంతాల్లో congress పార్టీ విజయం కోసం పనిచేసింది ఇలాంటి ఇంప్రెషన్ ఉంది. congress పార్టీకి సంబంధించిన నాయకులు ఖమ్మం జిల్లాలో ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి కృతజ్ఞతలు చెప్పొచ్చారు, ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, తెలుగుదేశం పార్టీ congress విజయం కోసం పనిచేసిందనో, లేకపోతే congress పార్టీ ఫ్లేవర్, congress పార్టీలో తెలుగుదేశం పార్టీ ఫ్లేవర్ ఉందనో. సో తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఓపెన్గా బయటకు వచ్చి ఎక్కడ చెప్పలేదు. నిజానికి తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి ఓటేయమని ఆ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పారు అనేది congress ముఖ్య నేతలు చెప్తున్నమాట. భారతీయ జనతా పార్టీని ఇంప్రెస్ చేయడం కోసం భారతీయ జనతా పార్టీ చెప్పిన మేరకే తెలంగాణలో ఆ పార్టీ పోటీ చేయలేదు. భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయించండి అంటూ ఆ పార్టీ అధిష్టానం నుంచి ఫోన్లు వెళ్ళాయి కింది స్థాయి కేడర్కి అనే చర్చ కూడా జరిగింది. బట్ ఓవరాల్గా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, ఆయన తెలుగుదేశం పార్టీలో రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు కాబట్టి ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, తర్వాత ఎంపీగా. సో ఆయన ముఖ్యమంత్రి ఎక్కడ ఉన్నారు కాబట్టి న్యాచురల్గా తెలుగుదేశం పార్టీ ఫ్లేవర్ రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. పార్టీ విజయం సాధించిన రోజు కూడా రేవంత్ నివాసం నుంచి గాంధీ భవన్ వరకు తెలుగుదేశం పార్టీ జెండాలతో ర్యాలీగా వెళ్ళడం, గాంధీ భవన్లో తెలుగుదేశం పార్టీ జెండాలు కనపడడం, ఇవన్నీ కూడా చూసాం. ఆ తర్వాత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం ఇన్ఫ్లుయెన్సు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందా అని ఎవరికైనా అనుమానాలు వచ్చేలా చేసింది. అటువంటి చాలా ఇష్యూస్, చాలా ఎగ్జాంపుల్స్ మనం చెప్పొచ్చు. సో అటువంటి ఫ్లేవర్ని ఇక తీసేయిస్తే బెటర్ ఏమో, అటువంటి ఫ్లేవర్ వల్ల మనకు నష్టం జరుగుతుందేమో, ఆ ఫ్లేవర్ని వదిలించుకుంటే బెటర్ ఏమో అని congress పార్టీ నాయకత్వం భావిస్తున్నట్లుగా ఇటీవల జరిగిన పరిణామాలను బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఏంటది, ఏం మాట్లాడారు అంటే, congress పార్టీకి సంబంధించిన నాయకుడిగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మూలాలున్న వ్యక్తిగా ఉన్నప్పటికీ ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా ఆ ఫ్లేవర్ను వదిలించుకునే ప్రయత్నం చేశారు లాంటి ఇంప్రెషన్ మనకు కలుగుతుంది. హైటెక్ సిటీ అంశానికి సంబంధించి ఉదాహరణకు చూడొచ్చు. హైటెక్ సిటీ అంశానికి సంబంధించి హైటెక్ సిటీకి శంకుస్థాపన చేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేశారు అంటూ రేవంత్ రెడ్డి గారు రెండు మూడు సందర్భాల్లో మాట్లాడారు. సో అంటే ఆయన చంద్రబాబు కంటే ముందు congress పార్టీ congress పార్టీని ఓన్ చేసుకునే ప్రయత్నం, congress పార్టీకి డెవలప్ చేసింది అని చెప్పే ప్రయత్నం కంటిన్యూస్గా చేస్తూ వచ్చారు. దాంతోపాటు రాజ్ రాజశేఖర్ రెడ్డిని పొగిడే కార్యక్రమం చాలా సందర్భాల్లో చేస్తూ వస్తున్నారు. సో వీటన్నిటి దృష్టి ఆయన congress పార్టీ కూడా హైదరాబాద్ అభివృద్ధిలో ఉంది, కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే చేయలేదు లాంటి మాటలు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వచ్చారు. చంద్రబాబు శిష్యుడు అనే మాట కూడా నేను చంద్రబాబు శిష్యుడు అని ఎక్కడన్నా, నేను చంద్రబాబు సహచరుడిని అంటూ నేరుగా రేవంత్ రెడ్డి దాన్ని ఖండించాల్సిన పరిస్థితి, ఖండించిన వాతావరణం కూడా చూసాం. సో రేవంత్ రెడ్డి మాట్లాడినప్పటికీ ఆ తర్వాత చాలా ఇన్సిడెంట్స్ ఇంకా తెలుగుదేశం పార్టీ ఫ్లేవర్తో ఈ ప్రభుత్వం నడుస్తుంది, అక్కడ ఇక్కడ మాదే అంటూ ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మీడియా పెడుతున్న గగ్గోలు చూసిన తర్వాత ఎవరైనా అది అది నిజమేనేమో అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని, కూటమిని మోస్తూ ఉన్న తెలుగుదేశం పార్టీ మీడియా తెలంగాణలో తెలంగాణలో congress సర్కార్కు అనుకూలంగా వార్తలు రాస్తుందనే కంటే తెలంగాణలో రేవంత్ రెడ్డికి అనుకూలంగా వార్తలు రాస్తుంది, congress పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులకు వ్యతిరేకంగా కూడా వార్తలను రాస్తుంది. కాబట్టి న్యాచురల్గా ఏపీలో tdp ని సపోర్ట్ చేస్తున్న మీడియా ఇక్కడ రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తూ ఉండడంతో న్యాచురల్గా ఆయన tdp ఫ్లేవర్తో ఉన్నారు లాంటి ఇంప్రెషన్ కనపడుతుంది. అయితే ఇటీవల గ్రూప్ టూ ఎగ్జామ్ సందర్భంగా అప్పటి తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన కీలకమైన ఘట్టాలను వదిలేసి తెలంగాణ ఉద్యమంలో తెలుగుదేశం పాత్ర, తెలంగాణ ఉద్యమంలో తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారు, హైదరాబాదు వీటికి సంబంధించిన ప్రశ్నలు చాలా రావడం అనేది తెలంగాణలో ఒరిజినల్ congress లీడర్షిప్కి చాలా కోపం తెప్పించింది. తెలంగాణలో యాంటీ tdp లీడర్స్గా ఎదిగిన, తెలంగాణలో ఒరిజినల్ congress పార్టీకి సంబంధించిన లీడర్స్గా ఎదిగిన, తెలంగాణలో రే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చాలా దగ్గర వ్యక్తులుగా ఉన్న వాళ్ళకు, తెలంగాణ ఒరిజినల్ congress పార్టీకి సంబంధించిన కేడర్కి కొంచెం ఇది ఇబ్బందిని కలిగించే అంశంగా ఉంది. చాలామంది ఆఫ్ the record మాట్లాడుతున్నారు. ఆ పార్టీ నాయకత్వం కూడా ఇటువంటి ప్రశ్నలు ఎందుకు వచ్చాయి, ఇవి మాకు అనవసరంగా ఇబ్బంది పెడుతున్నాయి, పార్టీని ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నాయి, ఈ ఏపీపీఎస్ సారీ టీజీపీఎస్సీలో ఎవరున్నారు, ఎందుకు ఇటువంటి ప్రశ్నలు ఇచ్చారు అంటే ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా మాట్లాడుతూ చూస్తున్నాం. మొత్తం ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నానంటే అది వదిలించుకునే ప్రయత్నం, దాని నుంచి దూరంగా జరిగే ప్రయత్నం congress చేస్తుంది అనే దానికి సంబంధించిన ఒక రెండు ఎగ్జాంపుల్స్ నేను చెప్పదలుచుకున్నా. ఆ రెండు ఎగ్జాంపుల్స్లో ఒకటి, హైదరాబాద్ అభివృద్ధికి అమరావతికి సంబంధం లేదు, అమరావతి కారణంగా హైదరాబాద్ ఆగి అభివృద్ధి ఆగిపోయే పరిస్థితి లేదు, అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి జన పెట్టుబడిదారులు భయపడుతున్నారు, అక్కడ నుంచి పారిపోతున్నారు. అమరావతికి ఇటీవల వరదలు వచ్చిన సందర్భంగా ప్రాంతం అంతా మునిగిపోవడంతో ఇక అమరావతి వైపు చూసే పరిస్థితిలో కూడా వ్యాపారవేత్తలు ఎవరూ లేరు అంటూ ponguleti srinivas reddy, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కీలకమైన మంత్రి, ఒక ప్రకటన చేశారు. అమరావతి ఎట్టి పరిస్థితుల్లోనూ హైదరాబాద్కి పోటీ కాదు అనే విషయాన్ని ఆయన చెప్పారు. అమరావతిలో వరదల కారణంగా అక్కడ పెట్టుబడులు పెట్టే ప్రయత్నం ఎవరూ చేయరు, పెట్టుబడిదారులు పారిపోతున్నారు అనే విషయాన్ని చెప్పారు. పోటీ మాకు బెంగళూరుతో ఉంటుంది తప్ప అమరావతితో ఏమాత్రం కాదు అనే విషయాన్ని చెప్పారు. ఎందుకు ఈ విషయాన్ని చెప్పారంటే ఆయన నేరుగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇదే మాట్లాడాల. ఎందుకు ఈ విషయాన్ని చెప్పారు అంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది పడిపోయింది అనే ప్రచారం జరుగుతోంది. సో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయి అమరావతి వైపు వెళ్తుందంట అని విలేకరులు అడిగిన ప్రశ్నకు ఆయన చెప్పినమాట, అమరావతి అసలు మాకు కాంపిటీషనే కదా, అమరావతిలో పూర్తిగా వరదలు వచ్చేసాయి, అది పెట్టుబడులకు అనువైన ప్రాంతం కాదు అనే విషయాన్ని చెప్పారు. ఇది ఖచ్చితంగా తెలంగాణకు సంబంధించిన ఒరిజినల్ congress పార్టీకి సంబంధించిన నాయకులకు కాస్త సంతృప్తి పరిచే స్టేట్మెంట్గా చూడొచ్చు, వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అయ్యే స్టేట్మెంట్గా చూడొచ్చు. తెలుగుదేశం పార్టీకి మాకు సంబంధం లేదు, ఇదిగో చూడండి శ్రీనివాసరెడ్డి ఇలా మాట్లాడారు అని congress పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కాస్త గర్వంగా చెప్పుకునే స్టేట్మెంట్గా చూడొచ్చు. దానికి కంటిన్యూషన్గా నిన్న komatireddy rajagopal reddy ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రివర్గంలో స్థానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. congress పార్టీకి సంబంధించిన ముఖ్య నేతగా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తిగా ఉన్నారు. ఆయన తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ఫైట్ చేసిన ఎంపీలో కీలకమైన వ్యక్తిగా ఉన్న వాళ్ళలో komatireddy rajagopal reddy కూడా కూడా ఒకరు. దాంతోపాటు వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడిగా పేరున్న కుటుంబం కోమటిరెడ్డి కుటుంబం. కాబట్టి ఆయన నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి అంటే, సెక్రటేరియట్ పక్కనే ఉన్న ఎన్టీఆర్ ఘాట్ని పూర్తిగా తీసేయాలి, ఎన్టీఆర్ ఘాట్ని తీసేసి అక్కడే అసెంబ్లీ కట్టాలి, ఎన్టీఆర్ ఘాట్కి అవసరం ఏంటి, ఎన్టీఆర్ ఘాట్ని తీసేసి అక్కడ అసెంబ్లీ కడితే సెక్రటేరియట్ అసెంబ్లీ పక్క పక్కనే ఉంటాయి, సో అది బాగుంటుంది అంటూ ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఎన్టీఆర్ ఘాట్నే ఇక్కడ నుంచి తీసేయాలనే మాట కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడడంతో సో దానిపైన కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చాలామందికి అభ్యంతరాలు ఉన్నాయి, కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ రెండు స్టేట్మెంట్లను బట్టి చూస్తే మాకు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు, మేము తెలుగుదేశం పార్టీ చెప్పినట్టే ఇక్కడ ప్రభుత్వాన్ని నడపట్లేదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పిన పనులు మా ప్రభుత్వంలో జరగట్లేదు, మేము వాళ్ళకి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాం అని ఒక ఇంప్రెషన్ని congress పార్టీ సర్కారు, congress పార్టీ నాయకత్వం ఇవ్వబోతుందా అని అనిపిస్తోంది రెండు స్టేట్మెంట్లు చూసిన తర్వాత. అయితే ఈ రెండు స్టేట్మెంట్ల పైన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా వ్యతిరేకంగా మాట్లాడుతుంది, వీళ్ళపైన విమర్శలు కూడా చేస్తూ ఉంది. సో ఈ స్టేట్మెంట్స్ ఇక్కడితోటి ఆగిపోతాయా, ఇంకా డెవలప్ అయ్యే పరిస్థితి ఉంటుందా చూడాలి. సో ఈ స్టేట్మెంట్స్ని కంటిన్యూ చేస్తుందా congress సర్కారు, లేకపోతే వీళ్ళు మాట్లాడిన తప్పు అని ఏమైనా నాయకత్వం చెప్తుందా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే వీళ్ళ స్టేట్మెంట్ ద్వారా తెలంగాణలో congress పార్టీకి సంబంధించిన నాయకులు అయితే కొంత సంతోషం కనపడుతుంది, కొంత సంతృప్తి కనపడుతుంది. సో దీ దీనికి సంబంధించిన పరిణామాలు భవిష్యత్తులో ఏ రకంగా ఉండబోతున్నాయి, ఏ రకమైన పరిస్థితులకు దారితీస్తాయి అనేది చూడాల్సి ఉంది.